Everything we were don't make us who we are. So I'll dream until I make it real, and all I see is stars.
Hello guys, welcome to my channel Rapolu's vlogs. Here is about the trip of Indonesia. Flight start అయిందనమాట. Then after మీరు చూసినట్టయితే ఇది ఒక హోటల్.
ప్లేసెస్, హోటల్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి.
హోటల్ వ్యూ అన్నమాట.
ఇక్కడ చూడండి, గ్రీనరీ ఇదంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
హోటల్ రూమ్ వచ్చేసి the suite with beautiful view, pool and then after food. And ఇక్కడ ఇండోనేషియన్ కరెన్సీ గురించి చెప్పాలంటే అక్కడ మన 1 రూపీ అక్కడ ఏంటంటే 194 రూపీస్ అనమాట. మన ఇండియన్ రూపీ అక్కడ 194 రూపీస్. మనం ఇక్కడ నుంచి తక్కువ మనీ తీసుకెళ్తే అక్కడ ఎక్కువ అయిపోతాయని మాత్రం అనుకోవద్దండి. మన లివింగ్ కాస్ట్ వాళ్ళ లివింగ్ కాస్ట్ సేమ్, మన ప్రైజెస్ మన వాళ్ళ ప్రైజెస్ సేమ్. కాకపోతే రూపీ వాల్యూ అనేది అక్కడ ఎక్కువ అన్నమాట. మన డీలింగ్స్ ఇక్కడ రూపీస్ హండ్రెడ్స్ ఇట్లా ఉంటాయి కదండి, అక్కడ థౌజండ్స్ రూపీస్లో. మనం ఇప్పుడు మామూలుగా ఎలా అంటే మనము వాటర్ బాటిల్ ఇక్కడ 20 రూపీస్ పెట్టి కొంటాం కదండి, అక్కడ ఏంటి 1000 2000 అలా పర్చేస్ చేయాలన్నమాట. వాళ్ళదంతా థౌజండ్స్లో అట్లా నడుస్తుంటుంది. మనం ఒక 100 రూపీస్ తీసుకెళ్తే అక్కడికి వెళ్తే అది 10,000 అలా అవుతుంది అనమాట. ఆ మనీ మన హెవీ అయిపోతుంది. అంతేకాని మనకు మన మనీతో ఆడ తక్కువకి అన్నీ వచ్చేస్తాయని మాత్రం అనుకోవద్దు.
ఇంకా చెప్పాలంటే బాలి, ఇండోనేషియాలోని బాలి అనేది ఒక ఐలాండ్, ద్వీపం. ఇది మొత్తం వాటర్, చుట్టూ వాటర్ ఉండి మంచి ప్లేస్ అనమాట. వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉంటాయి, మంచి మంచి స్వింగ్స్, వాటి ఫోటో షూట్ చేసుకోవచ్చు. ఫేమస్ టెంపుల్స్, మన హిందూ సాంప్రదాయాలకు సంబంధించిన టెంపుల్స్, అలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయన్నమాట బాలీలో.